Hello guys, Dasara holidays ఇచ్చారు కదా, అందుకే మేము సెల్లో గేమ్ ఆడుతున్నాం. గేమ్స్ చాలా బాగున్నాయి గైస్. కానీ మా నాన్న ఇప్పుడే ఒక న్యూ గేమ్ని డౌన్లోడ్ చేసాం. అంతలోకి మా నాన్న వచ్చారు గాయస్. ఛే, ఈరోజు గేమ్స్ సరిగా ఆడలేదు.
అరే సెల్స్ చూస్తున్నారా? Very early morning. Cell చూడమాకండి.
నాన్నకి చెప్పమాకండి, మళ్ళీ నాన్న తిడతారు.
చెప్పమాకండి,
ఓకేనా?
ఓకేనా? చెప్పమాకండి. షిట్ గైస్, ఇది రావట్లే గైస్, చూడండి రావట్లా. వచ్చింది గైస్. ఇప్పుడు
గేమ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
హే, మళ్ళీ ఎందుకు చూస్తున్నారా? నేను ఎక్కడ పెట్టాగా? ఎన్నిసార్లు చూస్తారు మీరు ఇలా? కొడతా ఇలా రెడ్ పని చెప్తారు. మీరు అట్లా కాదు కదా.
ఈ మధ్య మా నాన్న సెల్ చూస్తుంటే ఊరుకోవడం లేదు. ఐడియా నాన్న సెల్ ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లే గాయస్. నాన్న లేడు, నాన్న లేడు. ఫస్ట్ సెల్ సెల్ గేమ్ మధ్యలో ఆగిపోయింది. ఎలా అయినా ఫినిష్ చేయాలి. ఏ దొరికింది. మా నాన్న కబోర్డ్లో పెట్టాడు. నాన్నకి చెప్పమాకండి, ఎందుకంటే చూసి తీసుకుంటారు. ఓకేనా?
మళ్ళీ పనెత్తా ఏం పని చెప్తున్నారు? గ్రీన్ కలర్ విన్. మనం గ్రీన్ కలర్ విన్ అయిపోయాడు. మనం లడ్డు విన్ అయిపోలా. మనం ఎలాగైనా లడ్డు విన్ అయిపోవాలి.
Ansh Ashi Anshu Ashi ఎక్కడా?
నాన్నకి చెప్పమాకండి.
Anshu ఏం చేస్తున్నారు ఇక్కడ? ఎన్నిసార్లు చెప్పేది మీకు? ఏం చేస్తున్నారు ఇక్కడ? ఎర్లీ మార్నింగ్ వద్దని చెప్పాను కదా మీకు. ఇటు సెల్ సిటీ ఇటు అయ్యో
నేను ఇయ్యను పో, నేను ఇయ్యను,
ఎందుకు చెప్పాలి గాయ్స్?
నేను ఇయ్యను.
ఎందుకు చెప్పాలి?
దా ఇట్రండి. మీరు ఇట్లా కాదులే కానీ మీకు ఒక పని చెప్తా, ట్రండి. దా ఈ పని ఎట్లా మీకు ఎట్లా కాదులే రండి, పని చెప్తారా?
ఏ పని?
ఇప్పుడు మీరు ఇట్లా కాదులే, ఒక్క నిమిషం పని. ఇక్కడ వాటర్ దగ్గర వర్క్ చెప్తా పని. వాటర్ పడతాం, మీరు వాటర్ పట్టండి, వాటర్ పట్టేసేయండి మొత్తం. వాటర్ పట్టేసి గాబు నింపేసేయండి. చెరో బకెట్ తీసుకో, చెరో బకెట్ తీసుకో, వాటర్ పట్టేసేయండి మొత్తం. ఫీల్ చేసి దేంట్లో పోసేయండి.
సబ్స్క్రైబ్ Subscribe.
Okay, off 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 పట్టండి అమ్మా.
రాలేదు రాలేదు రాలేదు.
చూడండి గైస్ ఎలా నిండిపోతుందో.
మా నాన్న ఫిల్ చేయమన్నారు,
ఫిల్ చేసాం.
మేము ఫిల్ చేసాం. ఇలా వర్క్ చేయటానికి చాలా బాగుంది guys. Bye guys, see you, tata.
Bye guys, see you, tata.